మెయిన్ ఏంటంటే ఆమె జైల్లో ఉన్నప్పుడు బీజేపీ బెదిరించి బీఆర్ఎస్ని విలీనం చేసేసుకోవాలని అనుకుంది, చేసేయడానికి కూడా రెడీ అయ్యారు. అంటే ఏంటి, ఏం జరిగింది రాజకీయం, ఇప్పుడు ఏం జరగబోతుంది?
ఈనేవాడు వెర్రోడైతే చెప్పేది కవిత అన్నటువంటిది సామెత కిందకి రాసుకోవచ్చు. అది కొత్తగా అంత మించి ఏం లేదు. భారతదేశ చరిత్రలో అట్లా విలీనం చేసుకున్నది ఏ పార్టీ ఉంది? షర్మిల పార్టీని తీసుకెళ్లి కాంగ్రెస్లో విలీనం చేసుకున్నారు.
అవును, ఆవిడ చేసేసింది, ఇంకా మా వల్ల కాదని చేయలేక.
అలాగే ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ ఐలో విలీనం చేశారు.
పిఆర్పి కూడా కాంగ్రెస్లో విలీనం చేశారు అప్పుడు.
అంతే తప్పించి బీజేపీ ఎవరిని విలీనం చేసుకుంది? బీజేపీతో మిత్రులుగా ఉన్న తెలుగుదేశం అట్టాగే ఉంది.
అవును.
ఒరిస్సాలో నవీన్ పట్నాయక్ పార్టీని విలీనం చేసుకోలేదే, ఏఐఏడిఎంకేనేం విలీనం చేసుకోలేదే. ప్రతిసారి బీజేపీ మీద బురద వేస్తారు, చేసేదే వీళ్ళు విలీనాలు.
మహారాష్ట్రలో శివసేన కూడా అంతే.
మహారాష్ట్రలో శివసేనని విలీనం చేసుకోలేదే, ఎన్సీపీనేం విలీనం చేసుకోలేదే, ఎన్సీపీ కూడా డివిజన్ అయింది కదా, విలీనం చేసుకోలేదే.
లేదు, అదే.
లేకపోతే రామ్విలాస్ పాస్వాన్ కొడుకు చిరాగ్ పాస్వాన్ పార్టీని విలీనం చేసుకోలేదే, నితీష్ కుమార్ పార్టీని విలీనం చేసుకోలేదే. వాళ్ళు ప్రాంతీయ పార్టీల్ని ప్రోత్సహిస్తారు,
కూటమి కడతారు, పొత్తు పెట్టుకుంటారు.
కూటమి కట్టి ప్రాంతీయ పార్టీల పైన ఆధిపత్యం వాళ్ళది ఉండాలని కోరుకుంటారు. వాళ్ళ బలం లేనప్పుడు సర్దుకుంటారు, లైక్ ఆంధ్రాలో.
అవును.
అలాగే బలం పెరిగిన తర్వాత పైకి ఎక్కుతారు, లైక్ కర్ణాటక తరహాలో. విలీనాలు ఎక్కడా చేసుకోరు వాళ్ళు. వీళ్ళంతటి వీళ్ళు ఎవరన్నా వెళ్తే చేసుకుంటారేమో తెలియదు, వీళ్ళంతటి వీళ్ళు వెళ్ళే ఉద్దేశం లేదు.
అదే.
రెండోది, విలీనం కోసం వాళ్ళు ఎప్పుడు బార్గెనింగ్ చేయరు, అది గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. కవితకి తెలియనంత అమాయకురాలు ఏం కాదు అది.
లిక్కర్ కేసులో ఆమెను అరెస్ట్ చేసి.